ఓలా జరంత ఆగు రాగుర్రి, జరంత ఆగి జరంత మా వీడియోలు కూడా జరంత చూడుర్రులా. ఇంతకు అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? అందరు ఎట్లున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Welcome back to my YouTube channel tunisha stories and vlogs and welcome back to another my new video. తెలుసు కదా ఈ వీడియోని అయితే ప్రీవియస్ వ్లాగ్కి అయితే కంటిన్యూషన్ వ్లాగ్. ఇంకా ఇప్పుడైతే బయటికి వెళ్తున్నాము. లాస్ట్ వ్లాగ్లో మీకు చెప్పాను కదా, మా తమ్ముడు అండ్ మా తమ్ముడు ఫ్రెండ్స్ మేమందరం కలిసి అయితే భద్రకాళి మన దగ్గరికి అయితే వెళ్తున్నాము. సో ఇంకా నేనైతే రెడీ అయిపోయినా. మా మహా బేబీ, మా తమ్ముడు, తమ్ముడు ఫ్రెండ్స్ అందరు భగత్ బాబు కిందికి అయితే దిగేసిర్రు. ఇంకా నేనైతే ఇంట్రడక్షన్ ఇంట్లో ఇచ్చి వెళ్దాం అన్నట్టుగా ఇంట్రడక్షన్ అయితే ఇస్తున్నాను. బ్లాగ్ కంటెంట్ అయితే చూసేయండి. అలాగే తెలుసు కదా మన వీడియోకి like, share, subscribe for more videos.
ఇంకా ఫ్యామిలీతో బయటికి వెళ్తున్నామంటే పెట్రోల్ అయితే ఫుల్ ఉండాలి కదా, మళ్ళీ మధ్యలో ఆగిపోయింది అనుకో బండి, మళ్ళీ ఫ్యామిలీతో కష్టమైపోద్ది కదా. అందుకే ఎందుకు రిస్క్లే అన్నట్టుగా పెట్రోల్ అయితే కొట్టిస్తున్నారు ఇక్కడ మధ్యలో. ముందు స్కూటీ మీద తమ్ముడు, ఇక్కడ భగత్ బాబు కనిపిస్తున్నాడు కదా మీకైతే. ఇంకా వేరే బైక్ మీద తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్స్ అట్లా వస్తున్నారు. అయ్యా లోపలికి పోతున్నారుగా,
పోవచ్చు.
మరి నన్ను తీసుకురాలే. ఒక రోజు అట్లా ఎప్పుడా ఇదంతా తిరిగి ఎందుకు వస్తావు, ఇట్లా డైరెక్ట్ అత్త అయిపోతుంది
అది రాంగ్ రూట్ నాకు.
కాదు. మన ఇంటి దగ్గర భద్రకాళి బండ్ అయితే ఇదే ఎంట్రన్స్ అయితే చేంజ్ చేసి ఎప్పటికేలా ఇక్కడ బర్త్డే సెలబ్రేషన్స్ కూడా చేసుకుంటున్నారు. అక్కడ భద్రకాళి బండ్ పార్క్ అని పెట్టిర్రు కదా, అదైతే అట్లాంటివి అక్కడక్కడక్కడ మధ్యలో పెట్టిర్రు మనం ఫొటోస్ తీసుకోవడానికి. బట్ కేక్ లోపల కట్ చేస్తే దానికి వేరే చార్జెస్ అయితే వేస్తారు ఇక్కడ. అండ్ కెమెరా కూడా లోపలికి అలో చేసినా కూడా సపరేట్ చార్జెస్ అయితే ఉంటాయంట, అక్కడ ముందే రాసి ఉంటది. టికెట్ వచ్చేసి ఈచ్ వన్ 40 రూపీస్ అయితే అయినాయి. భగత్ బాబు అయితే టికెట్ అయితే తీసుకున్నాడు. ఇంకా అందరికి స్టార్టింగ్ లోనే మనం కొంచెం దూరం నడవగానే రెస్టారెంట్ అయితే ఉంటది. ఎంత పీస్గా ఉంటది ఇక్కడ కూర్చొని ఏమన్నా తింటే ఆహా ఉంటది. భగత్ బాబు అయితే ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే ఆర్డర్ పెట్టిండు, అది కానికి టైం పడుతుంది అనేసి అంటే ఇంకా సమోసా అయితే తీసుకొస్తే ఇక్కడ కూర్చొని తింటున్నాము సమోసాలు అయితే. పెద్ద సమోసా తింటే మైనస్ ఏంటిదంటే మొత్తం తినలేము అబ్బా, మనం సైడ్కి తింటాం, లోపలదంతా అట్లనే ఉంచుతాము. కానీ ఎక్కడ బయట పెద్ద సమోసాలే అవైలబుల్ ఉంటాయి కానీ చిన్న సమోసాలు అయితే ఆనియన్ సమోసా ఎక్కడ దొరకదు. నాకైతే ఆనియన్ ఇష్టం, మీకే సమోసా ఇష్టం అన్నది ఒకసారి అయితే కామెంట్ చేయండి. మీకు ఇట్లా ఇష్టం కదా అని
స్టే చేయాలని.
పీస్ఫుల్గా ఉండాలి కదా, చల్ల ఎండాకాలం కదా మంచి చల్లగా వస్తుంది. నీ ఫీలింగ్ ఎట్లుంది? నీ ఫీలింగ్ ఎట్లుంది?
ఏ నిజంగా చాలా ఉంది బెటర్ కానీ
ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ అందుకే టికెట్ పెట్టుకొని మరీ వచ్చేందుకు చల్లగా ఉంటుందని.
దోమలు కూడా బాగున్నాయి.
కానీ మనం మంచిగా 4-5 వస్తే మస్తు టైం పాస్ అవుతుంది.
దోమలు వస్తాయి కదా తప్ప.
టికెట్ 40యా?
40 Each one 40.
ఒక్కరికి 40.
చూడు అట్లా వెయిట్ వస్తున్నాడు భద్రకాళి. ఆల్రెడీ బోర్డు అటు పోయింది, ఇటు వస్తుంది.
అక్కడ పోయిందా భద్రకాళి టెంపుల్ కాడికి?
అక్కడ దాకా పోతుంది.
అటు వెయిట్ ఎంతనో 100 రూపీస్ కావచ్చు ఒక్కసారి.
బయట కూడా అనుకో
కానీ కొంచెం 5 అట్లా పోతే మంచిగా ఉంటుంది.
వ్యూ ఉంటుంది, ఇక్కడ ఏం కనబడదు.
మా అప్పుడు అత్త అయిపోరు అసలు 4 o'clock అట్లా.
నాకు పామ బండి అని చెప్పేది ఉంటే నేను
వాళ్ళేరు
అదే ఇది
ఏ మాట కామాట కానీ 80 రూపీస్కి ఈడ క్వాంటిటీ ఎక్కువ ఇచ్చారు కదా, బయట గిన్నె కనం ఇయ్యరు, కొన్నే ఇస్తారు.
ఇయర్
ఆమెకి ఇయ్యి ఒకటి చేతికి నెమ్మది తింటుంది, మనం పెడితే ఎటు వేరు.
అది మసాలా ఉంది, ఫోన్ చేస్తా.
మీరు ఒకటి అబ్జర్వ్ చేస్తే మీకు ఒక సౌండ్ వినిపిస్తుంది కదా, అదే మ్యూజిక్ ఇక్కడ ఎప్పటికీ ఆన్లోనే ఉంటుంది అనమాట. మనం ఒక ప్లేస్లో కూర్చొని ఆ మ్యూజిక్నే విన్నాం అనుకోండి కాన్సన్ట్రేషన్ తోటి మస్తు అనిపిస్తుంది తెలుసా మైండ్ అయితే. అట్లా నేను ఒకరోజు ట్రై చేసిన మస్తు అనిపించింది.
ఎటు ఆగు,
మీరు కూడా ఇక్కడికి వెళ్తే ఒకసారి ట్రై చేయండి. ఏ ఆలోచన లేకుండా ఓన్లీ మ్యూజిక్నే వినండి, మంచి అనిపిస్తుంది. అందుకే వాళ్ళు ఆ మ్యూజిక్ అయితే ప్లే చేస్తారు. ఇక్కడ కూడా జిమ్ ఏరియాస్, పిల్లలు ఆడుకునేటివి అన్నీ ఉన్నాయి, కానీ ఇక్కడ టికెట్ పెట్టుకొని రావాలి. అదే మనం పబ్లిక్ గార్డెన్కి వెళ్ళినాం అనుకోండి, ఫ్రీ ఎంట్రీ పాస్, ఎప్పుడైనా వెళ్ళొచ్చు, ఎప్పుడైనా జిమ్ చేసుకోవచ్చు.
ఏమైంది?
రెగ్యులర్గా జిమ్ చేసే వాళ్ళు ఇక్కడికి రావాలంటే రెగ్యులర్గా మనీ కట్టుకొని రావాలి.
ఇక్కడనే కదా పడ్డా కూడా దెబ్బ తాకుతుందని.
అదే పబ్లిక్ గార్డెన్కి వెళ్ళినాం అనుకోండి, రెగ్యులర్గా డైలీ ఫ్రీగా వెళ్ళేసి రావచ్చు.
అరే గుండుగా, అరే గుండుగా, గుండుగా, గుండుగా.
తను చాలా రిచ్. పెళ్లి కోసం అనేసి ఇండియాకి వస్తాడు. అంటే ఫారెన్లోనే ఉంటారు వాళ్ళు, ఫారెన్లో పుట్టి పెరుగుతాడు. పెళ్లి కోసం అనేసి ఇండియాకి వస్తాడు. హీరోయిన్ కూడా ఏంటిదంటే వాళ్ళ ఫ్రెండ్ పెళ్ళి అనేసి వెళ్తుంది పెళ్ళికి. సో ఇంకా అక్కడ వెళ్ళిన దగ్గర ఇద్దరు లవ్ చేసుకుంటారు. కానీ ఫ్యామిలీ ఇష్యూస్ వల్ల మా పెళ్ళి అప్పుడు గొడవ అవుతుంది. సో హీరోయిన్ వాళ్ళ అన్నయ్య తీసుకొచ్చేస్తాడు వాళ్ళ ఊరికి. ఆ అమ్మాయి కోసం అబ్బాయి ఏం చేస్తాడంటే ఊరికి వెళ్తాడు. వెళ్ళి ఫారెన్లో పుట్టినా కూడా అమ్మాయి కోసం వ్యవసాయం చేస్తాడు, గొడ్డుకారం తింటాడు, చాలా రకరకాల కష్టాలు అనుభవిస్తాడు, నరకం చూస్తాడు, లాస్ట్కి అమ్మాయిని దక్కించుకుంటాడు. ఇది ఇంతకేం మూవీ మీకు తెలుసా? తెలిసే కామెంట్ చేయండి. నాకైతే one of the favourite movie, మీకు కూడా తెలిసింటే కామెంట్ చేయండి.
Bhadrakali బండ్లోనైతే ఈసారి అయితే మస్తు ఎంజాయ్ చేసినామండి. ప్రతిసారి కంటే ప్రతిసారి అయితే నడవడం తప్ప ఏముండదు, నడిచి నడిచి కాలు లాగేటి. కానీ ఈసారి అయితే అట్లా కాదు, మస్తు ఎంజాయ్ చేసినాము. ఇంకా మామూలు ఎంజాయ్ కాదు, మళ్ళీ అందరం ఉన్నాం కదా, అందుకే మస్తు అనిపించింది. డ్యాన్స్లు అయితే ఇంకా తెలిసిందే కదా, అది మామూలుగా ఉండదు. ఇక లాస్ట్కి అయితే అసలు ఓపిక లేకున్నా కూడా మా భగత్ బాబు అయితే గేమ్ జోన్ గేమ్ జోన్ అని చూడాల్సిందే అని ఈసారి ఫస్ట్ టైం పడ్డదంట గేమ్ జోను. అక్కడెక్కడో లాస్ట్కు ఉన్నదట, ఇక చూడాల్సిందే అనేసి తిప్పుకుంటా తిప్పుకుంటా తీసుకుపోతున్నాడు. ఈ గేమ్ జోన్ అని ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తుంది కానీ ఇక రావట్లేదు అగ రావట్లేదు. గేమ్ జోన్కి వే ఇటు, గేమ్ జోన్కి వే అటు అని స్టార్టింగ్ నుంచి అస్సలు గేమ్ జోన్కి వే అని చూపిస్తుంది, అది ఇక రావట్లేదు అగ రావట్లేదు. నడిచి నడిచి అయితే మాకు కాళ్ళు వీక్తున్నాయి కానీ అదైతే రావట్లేదు. అగ మొత్తానికి అయితే వచ్చింది అబ్బా గిదే. ఇక గేమ్ జోన్ తోటే లాస్ట్ అంట. ఓ ఇంతగానో నడుచుకుంటూ వస్తే ఇక్కడైతే అసలు ఏం లేదు. ఇక్కడ గేమ్స్ ఆడాలంటే కూడా ఇక్కడ కూడా సపరేట్ టికెట్ అంట మళ్ళీ. ఇక ఇదంతా మనతోటి కాదని సపరేట్గా చూసి అయితే ఇక ఈ అబ్బాయి ఎగురుతున్నాడు కదా, గల్ల మహాన్ కోసం నిలబెట్టి కమన్ కాసేపు ఆడిపిచ్చేసి అయితే ఇంకా చక్కగా ఇంటికైతే వచ్చేసినాము. బయట డిన్నర్ చేద్దాం అనుకున్నాం కానీ ఇంట్లో సలన్నం ఉన్నది, చేపల కూర ఉన్నది, మళ్ళీ బయట ఎందుకు అనేసి ఇంకా తినలేదు. ఇంటికి వచ్చి అయితే ఇంకా ప్లేట్లు అయితే వేసినాము. మా భగత్ బాబాయ్ అందరికైతే మనిషింత మనిషింతనైతే తినిపించేస్తున్నాడు. ఇంక ఈరోజు బ్లాగ్ అయితే ఇదేనండి. మేమైతే చాలా ఎంజాయ్ చేసినాం ఈరోజు బ్లాగ్లో. మీరు కూడా మా బ్లాగ్ చూసి ఎంజాయ్ చేసిర్రు అనేసి అనుకుంటున్నాను. నచ్చితే like, share, subscribe for more videos.
మా నాన్న.
ఇంకా ఇలాంటి మంచి వీడియోస్తో మీ ముందుంటాను. Thanks for watching. Bye bye, take care and good night to everyone.